అర్హులైన పేదలందరికీ రాష్ట్ర ప్రభుత్వ పథకాలు అందజేస్తామని కలెక్టర్ మను చౌదరి తెలిపారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం రాములపట్ల గ్రామంలో రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు పరిశీలనను కలెక్టర్ తనిఖీ చేశారు. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకే కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందజేస్తామని చెప్పారు. అధికారులు అంకితభావంతో పనిచేయాలని సూచించారు.
సిద్దిపేట జిల్లాకి సంబంధించి మనకి రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము రైతు భరోసా కావచ్చు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, అదేవిధంగా కొత్త రేషన్ కార్డ్స్, అదేవిధంగా ఇందిరమ్మ ఇళ్ళు, వీటికి సంబంధించిన field verification, draft list ready చేసుకోవాల్సిన ప్రక్రియ ఏదైతే ఉందో అది సిక్స్టీన్త్ నుంచి ట్వంటీయత్ వరకు కంప్లీట్ చేస్తాము. అదేవిధంగా ట్వంటీ ఫస్ట్ నుంచి ట్వంటీ ఫోర్త్ వరకు మనకు గ్రామ సభలు జిల్లా వ్యాప్తంగా, అదేవిధంగా మున్సిపాలిటీస్లో వార్డ్ సభలు కూడా ఏర్పాటు చేసి ఈ డ్రాఫ్ట్ లిస్టు ఫీల్డ్ వెరిఫికేషన్లో చేసిన ఎక్సర్సైజ్ మొత్తాన్ని కూడా అక్కడ డీటెయిల్గా డిస్కస్ చేసి దీనికి సంబంధించిన బెనిఫిషరీస్ ఎవరెవరు ఉన్నారు, వాళ్ళ ఎలిజిబిలిటీ ఏంటి అక్కడ డిస్కస్ చేసి దాని రిమార్క్స్ అన్నీ కూడా తీసుకున్న తర్వాత మనం దాని మీద స్టేట్కి ఫార్వర్డ్ చేసి ఒక డెసిషన్ తీసుకుంటాము. సైమల్టేనియస్గా మనకి ట్వంటీ ఫస్ట్ నుంచి ట్వంటీ ఫిఫ్త్ వరకు డేటా ఎంట్రీ కూడా ఆన్లైన్ సిస్టమ్ చేశారు కాబట్టి ట్వంటీ ఫస్ట్ నుంచి ట్వంటీ ఫిఫ్త్ వరకు మనకి డేటా ఎంట్రీ కూడా కంప్లీట్ అవుతుంది. ట్వంటీ సిక్స్త్ నాడు అఫీషియల్గా లాంచ్ చేసే అవకాశం ఉంది కాబట్టి ట్వంటీ ఫిఫ్త్ వరకు మొత్తం ఎక్సర్సైజ్ కంప్లీట్ చేసే విధంగా కూడా చూస్తూ ఉన్నాం. ఇందులో మనకి రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇళ్ళు, అదేవిధంగా మనకి కొత్త రేషన్ కార్డులలో అర్హులైన వాళ్ళందరికీ కూడా ఈ స్కీమ్స్ అనేవి వర్తింపచేయాలి. ఎక్కడా కూడా ఒక్క ఎలిజిబుల్ బెనిఫిషరీ కూడా మిస్ అవుట్ కాకూడదు అన్న ఉద్దేశంతో మనము ఈ ఎక్సర్సైజ్ అంతా కూడా టేకప్ చేస్తూ ఉన్నాము.